హలో నమస్తే, welcome to Srinu updates. Varun Sandesh నటించిన నిందా మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వస్తే వివేక్ అనగా వరుణ్ సందేశ్ నేషనల్ ఉమెన్ రైట్స్ లో ఉన్నత స్థాయిలో పనిచేస్తూ ఉంటాడు. తప్పు చేయని వాళ్ళకి శిక్ష పడితే వాళ్ళు నిర్దోషిగా బయటకు రావడానికి పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు జడ్జి అయిన తన తండ్రి అనగా తనికెళ్ల భరణి ఒక కేసు విషయంలో బాధపడుతున్నాడని, తన ఇచ్చిన తీర్పు తప్పని భావిస్తున్నాడని తెలుస్తుంది. ఆ బాధతో వివేక తండ్రి చనిపోవడంతో వివేక ఆ కేసును టేకప్ చేస్తాడు. కాండ్రకోట గ్రామంలో మంజు అనే యువతిని బాలరాజు అనే వ్యక్తి రేప్ చేశాడని, చేసి చంపాడని అతన్ని అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేస్తారు. బాలరాజు ఎలాంటి తప్పు చేయలేదని తన తండ్రి దాన్ని నమ్మటంతో వివేక దాన్ని ప్రూఫ్ చేయాలని ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. ఆ కేసులో ఉన్న కొంతమందిని కిడ్నాప్ చేస్తారు. అసలు మంజును చంపిన వారు ఎవరు, అసలు మంజు కథ ఏంటి, వివేక ఎవరెవరిని కిడ్నాప్ చేశాడు, వాళ్ళని కిడ్నాప్ చేసిన వివేక ఏం చేశాడు, బాలరాజు నిర్దోషిలాగా బయటకు వచ్చాడా, మంజును చంపిన వాళ్ళకి శిక్ష పడిందా, ఈ క్రమంలో వివేక ఎదుర్కొన్న సమస్యలన్నీ ఏమిటి, ఈ విషయాలన్నీ తెలియాలంటే మూవీ చూడాల్సిందే. ఇక సినిమా ఎలా ఉందంటే, ఒక వ్యక్తి తప్పు చేయకపోయినా ఎవరో అతన్ని విరికించి శిక్ష పడేలా చేస్తే అనే కథాంశంతో గతంలో పలు సినిమాలు కూడా వచ్చాయి. అయితే ఈ సినిమా కూడా అలాంటి కథాంశమే అయినా కూడా కథా కథనాలతో కొత్తగా చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఇక ఫస్ట్ హాఫ్ అంతా కొంతమందిని వివేక్ కిడ్నాప్ చేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళని ఎలా కిడ్నాప్ చేశాడనేది చూపిస్తాడు. దీంతో ఫస్ట్ హాఫ్ అంతా సాగతీతగా అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ నుంచి మాత్రం కథ ఆసక్తిగా సాగుతుంది. అసలు బాలరాజు మంజుల ఎవరు, ఇలా కథ ఏమిటి చూపించుకుంటూ వివేక్ కిడ్నాప్ చేసిన వాళ్ళ కథలేంటి, వాళ్ళకి ఈ కేసులో సంబంధం ఏంటి అంటూ ఒక్కొక్కటి రివీల్ చేసుకుంటూ వెళ్తాడు. కథ మొత్తం ఆసక్తిగా సాగుతుంది. అయితే సెకండ్ హాఫ్ లో ఈ సినిమా రెగ్యులర్ గా చూసే ప్రేక్షకులకు మాత్రం ట్విస్టులు అర్థమైపోతాయి. అయితే క్లైమాక్స్ లో మాత్రం ఊహించని ఎపిసోడ్ ఇచ్చాడు దర్శకుడు. తప్పు చేయని వాడికి శిక్ష పడకూడదు అనే కథాంశంతో దర్శకుడు బాగానే రాసుకున్నాడు. సీరియస్ గా సాగిపోతున్న కథను భద్రం అక్కడక్కడ నవ్వించాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ఎప్పుడూ లవర్ బాయ్ గా కనిపించే వరుణ్ సందేశ్ ఈసారి చాలా సీరియస్ రోల్లో కనిపించి మెప్పించాడు. హ్యూమన్ రైట్స్ ఆఫీసర్ పాత్రలో పర్ఫెక్ట్ గా సరిపోయాడు. క్యూ మధు పాత్ర కూడా ప్రేక్షకుల్ని మెప్పించింది. చేయని నేరానికి శిక్ష పడిన పాత్రలో ఛత్రపతి శేఖర్ బాగానే నటించాడు. ఇక తనికెళ్ల భరణి కాసేపు కనిపించి ఎమోషనల్ పాత్రలో మెప్పించాడు. ఇక శేయ రాణి, భద్రం, యాని, సూర్యకుమార్, మైనా మధు ఇంకా తదితరులు బాగానే నటించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. తక్కువ లొకేషన్లో పర్ఫెక్ట్ గా షూట్ చేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొన్ని చోట్ల బాగున్నా కొన్ని చోట్ల మాత్రం డైలాగ్స్ ని డామినేషన్ చేశాయి. కొన్ని డైలాగ్స్ బాగున్నా గానీ స్క్రీన్ ప్లే పరంగా ఇంకొంచెం బాగా రాసుకుని ఉంటే బాగుండేది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. ఇక దర్శకుడు రాజేష్ మొదటి సినిమాతోనే సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. మొత్తానికి నిందా మూవీ ఒక వ్యక్తి చేయని తప్పుకు నింద మోసి శిక్షేస్తే హీరో అతన్ని ఎలా బయటకు తీసుకొచ్చాడు, ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ గా ఆసక్తిగా తెరకెక్కించారు. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.